రేపు జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇస్మాయిల్ పల్లి బి.ఆర్.ఎస్ పార్టీ అభ్యర్థిగా సర్పంచ్ రేఖల సునీత భిక్షం గారిని ప్రజలందరినీ వేడుకోలు ఏమనగా, మన ఊరు పోయినసారి వేరే వాళ్ళ చేతిలో ఉండి కనీసం ఊర్లో అభివృద్ధి లేదు, ఒక బల్బ్ వేయమంటే మాకు ఓటేసిరా, మాకు ఓటేయలేదు కాబట్టి మీకు బల్బ్ వేయము, ఒకవేళ ఓటేసిన వాళ్ళు అడిగితే పుణ్యానికి వేసిరా అని కూడా అడిగిర్రు. అలాంటి వాళ్ళను మన గ్రామానికి ఎన్నుకోవద్దని నాలాంటి ఉద్యమకారుణ్ణి నేను తెలంగాణ ఉద్యమంలో కీలకంగా పనిచేసి పోలీసులతో దెబ్బలు తిని కేసుల పాలయ్యి జైలు కూడా పోయినా, పోయినసారి కూడా టికెట్ ఇవ్వకుంటే ఇండిపెండెంట్గా నిలబడి కొద్ది మెజార్టీతో ఓడ ఓటమి జరిగింది. లేడీస్కి వచ్చింది కాబట్టి మా మిస్సెస్ను రేఖల సునీత గారిని గ్రామ పంచాయతీ అభ్యర్థిగా నిలబెట్టి మేము ఈ ఊరి సర్పంచ్ అభ్యర్థిగా గెలుపొందితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రజల సమస్యలు, ముఖ్యంగా మంచినీటి సమస్య, వీధి లైట్ల వీధి లైట్లు ఈ రోజు పోయిందంటే ఈరోజు ఎమ్మటే ఒక బల్బ్ వేసేటట్టు, మంచినీళ్ళు ఏదైనా ప్రాబ్లం ఉంటే అప్పటికప్పుడు చేసి అసలు ఊళ్ళోనే ఉంటాం మేము. నా సొంత పని వదిలిపెట్టుకొని నేను ఊరి మీదనే ఉండి ఊరు కోసం సేవ చేస్తాను. నేను నేను ఊరు కోసం బతుకుతా కానీ ఊరు మీద బతుకుతోని కాను. నేను ఒక పేదోని, ఒక బండి మీద తిరిగి ప్రతి బజార్ తిరిగి చూస్తోని నేను వాళ్ళలాగా వీళ్ళలాగా ఇటువరకు చేసిన వాళ్ళలాగా అలాగా చెయ్యను. నేను ప్రతి మనిషిని టచ్ చేసి ఏ సమస్య ఉన్నా వాళ్ళకి ఏ ఆపద వచ్చినా నేను ముందుండి వాళ్ళ కోసం పనిచేస్తాను నేను ఖచ్చితంగా. ఇంకా కొంతమంది ఇప్పుడు అయ్యా మాకు పెన్షన్ లేవంటారు, ఖచ్చితంగా నేను ఆఫీస్కి పోయి వాళ్ళ కోసం ఎండిఓ ఆఫీసులో ఇప్పటికీ కొన్ని వి వికలాంగుల కోసం నేను నిన్న మొన్న కూడా మీ సేవలో వాళ్ళ ఆధార్ కార్డు తీసుకుపోయి ఆ సదరం క్యాంపు కొరకు నేను అప్లై చేసి వచ్చిన. ఈరోజే కాదు, నేను గత ఇరవై ముప్పై ఏళ్ళ నుంచి ఇదే ఏ రాజకీయ నాయకులు చేయని పని నేను చేసిన ప్రజల కొరకు, ప్రజలే నాకు అండదండ, ప్రజలనే నమ్ముకున్న నేను. ఆ ప్రజలు నన్ను అత్యధిక మేరతో గెలుపుతారు. ఈరోజు కొంతమంది అవతలి అధికార పార్టీ వాళ్ళు వచ్చి మా ఊరి జనాన్ని భయభ్రాంతులకు గురి చేస్తారు. ఎందుకంటే నీకు ఇల్లు ఇచ్చినాం, నీకు బేస్మెంట్ లెవెల్ అయింది, రేపు నీకు ఇల్లు ఆగిపోతుంది, నీకు ఈ నిన్న చీరలు ఇచ్చినాం, ఇగో ఈ చీరలు మళ్ళా కొన్ని కొంతమందికి ఇవ్వలేదు, అవి కూడా మేము మళ్ళీ మీకు రావు, మా మాకే వేయాలని అధికార పార్టీ వాళ్ళు వాళ్ళ ఇష్టం వచ్చినట్టు చేస్తారు. దయచేసి మేము జనానికి చెప్పేది ఒకటే, ఏ గవర్నమెంట్ నుంచి ఏ స్కీమ్ వచ్చినా అది ఇల్లు కానీ, రైతు బంధు కానీ, రేషన్ కార్డు కానీ వాళ్ళ వాళ్ళ సొత్తు కాదు అది. అది ఏ పార్టీ ఉన్నా జనానికి ఇవ్వాల్సిందే. కేసీఆర్ ఉన్నప్పుడు కూడా మాకు రైతు బంధు వచ్చింది, అందరికి వచ్చింది, అన్ని పార్టీలకు వచ్చింది. అప్పుడు ప్రతి స్కీమ్ కళ్యాణ లక్ష్మి కానీ, షాదీ ముబారక్ కానీ రైతులకు ఎవరికి ఇచ్చినా అందరికి ఇచ్చారు. ఇప్పుడేమో వాళ్ళు ఈ ఊర్లో పలాని వాళ్ళకు ఓటేస్తున్నారట, మాకు వేయకుంటే మీ ఇల్లు ఆగిపోద్ది, ఇట్లా ప్రతి ఒక్కరిని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ప్రధాన సమస్య వాటర్, కృష్ణా వాటర్ అని చెప్తే అది వారానికి ఒకసారి కూడా వస్తలేదు, అది ట్యాంకీలు ఎక్కట్లేవు, వాటర్ సమస్య బాగుంది. అదేవిధంగా మురికి కాలువలు అసలు మురికి కాలువలే లేవు. సీసీ రోడ్లు కొన్ని ఉంటే వాటికి మురికి కాలువలు లేవు. ఇక్కడ ప్రధాన సమస్య వాటర్. నేను సర్పంచ్గా గెలిస్తే ఖచ్చితంగా మినరల్ వాటర్ ప్లాంట్ పెట్టి మా ఊరి ప్రజలందరికీ ఫ్రీ ఫ్రీగా వాటర్ ఇస్తా, ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా. అదేవిధంగా వీధి వీధి లైట్లు ప్రతిరోజు వెలుగుతున్నాయా లేదా అని నేను బండి వేసుకొని అయినా ప్రతి బజార్ తిరిగి చూసి, నాకు ఇంకొకగాని వచ్చి చెప్పాల్సిన అవసరం కూడా లేదు, నేనే చూసి ప్రతిరోజు బల్బులు వెలుగుతున్నాయా, ఎలా ఉంది, ఈ రోడ్డు మంచిగా ఉందా, లేకపోతే ఇక్కడ వాటర్ వస్తుందా, ఇవన్నీ నేను తెలుసుకుంటా. పెన్షన్ రాని వాళ్ళు ఇంకా ఉండరు, నిన్న మొన్న కూడా నన్ను అడుగుతున్నారు. వాళ్ళకు ఖచ్చితంగా నేను సదరం క్యాంపుకు తీసుకుపోయి నా సొంత ఖర్చులతో తీసుకుపోయి సర్టిఫికెట్లు ఇచ్చిన ఇప్పుడు చాలామంది అయ్యా నువ్వే ఇప్పించినావు నాయన, వాళ్ళకి ఇప్పించినవట మాకు కూడా ఇప్పియండి అంటారు. కావున అందరూ మా భార్యను అయిన రేఖల సునీతను గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా నిలబెట్టాం. కాబట్టి అందరూ ఓట్లేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలి, మా పర్సు గుర్తు మీద ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని వేడుకుంటున్నాను. అదేవిధంగా మా ఊర్లో బొడ్రాయి ఎప్పుడో వెనకట పెట్టిన బొడ్రాయి, అది మా తాత ముత్తాతలు అప్పుడు పెట్టిందే. ఈసారి నేను ఖచ్చితంగా బొడ్రాయి పెద్దగా కట్టి ఊరంతా పండుగ చేసి ఆ ఖర్చంతా ఎవ్వరి మీద అయ్యా, కొన్ని ఊర్లలో ఇంటికి నేసుకుంటారు, ఖచ్చితంగా నేనే చేస్తానని హామీస్తున్నాను అందరికీ. అదేవిధంగా ఏ గుడి అయినా ముత్యాలమ్మ గుళ్ళు ఉన్నాయి, ఇంకా ఎవ్వరు కట్టాలన్నా ముందుకు వస్తలేరు. నేను అన్నిటికీ ప్రతి ఒక్కటి ఉండి అన్ని గుళ్ళు కట్టి ఊరంతా పండుగ చేసి చేస్తానని మీ అందరిని వేడుకుంటున్నా. నా భార్య అయిన రేఖల సునీత పర్సు గుర్తు మీద అత్యధిక ఓట్లేసి అత్యధిక భారీ మెజార్టీతో గెలిపించాలని వేడుకుంటా ఉన్నాను.